chiranjeevi ఆయన కుటుంబం క్షేమంగా ఉండాలని తిరుపతి జిల్లా బలిజపల్లి గ్రామానికి చెందిన ఈశ్వర్ రాయల్ పొర్లు దండాలతో తిరుపతిలో మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని శ్రీవారి మెట్ల మార్గంలో మొదటి మెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెగా ఫ్యామిలీ బాగుండాలని ఆకాంక్షిస్తూ గత ఇరవై ఒకటి సంవత్సరాలుగా స్వామివారిని దర్శించుకుంటున్నట్లు అభిమాని చెప్పారు.
రేపు పుట్టినరోజు జరుపుకుంటున్న మా మెగా స్టార్ chiranjeevi గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నయ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కుబడులు చెల్లించుకుంటున్నాను. రాబో రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్ పుట్టినరోజు జరుపుకుంటున్న మా మెగా స్టార్ chiranjeevi గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నయ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కుబడులు చెల్లించుకుంటున్నాను. రాబో రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్.